హాయ్ అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా సండే వ్లాగ్ అయితే చూసేస్తారు. మంచి మంచి యమ్మీ ఫిష్ రెసిపీస్ అయితే ఉన్నాయి. వ్లాగ్ చివరి వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ మార్నింగే చూసారా, రెండు ఎర్రమందాలు బాగున్నాయి కదా. ఇక ఇక్కడైతే శనివారం అయినా ఆదివారం అయినా ఏ వారమైనా ఆడవాళ్ళకి తప్పని పని, తీరికలేని పని. సో మార్నింగ్ మార్నింగే ఎండ బాగా వచ్చేసింది. సరే కదా అని వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసి ఇక్కడ బట్టలు ఆరేసేసుకుంటున్నాను. ముందు ఈ పని చేసేసుకుంటే వంటగదిలోకి వెళ్ళి వంట పని అయితే చేసేసుకోవచ్చు. ముందుగా కిచెన్లోకి ఎంటర్ అయిపోయామంటే ఎంటర్ the dragon అయిపోయానండి. వెళ్ళడమే కానీ బయటకు వచ్చే పని ఉండదు. అక్కడ నుండి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది. అప్పటికి మాది మార్నింగ్ సన్ వచ్చే బాల్కనీస్. సో ఆఫ్టర్నూన్ 12, 1 తర్వాత అసలు ఎండ కావాలన్నా ఉండదు. అందుకే ముందైతే బట్టలు ఆరేసాను. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా, ఈరోజు మా సండే స్పెషల్ ఫిష్ కావాలని అడిగింది మా పాప. సో తెప్పించేశాను. ఇక్కడ నేను ఫిష్ ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది మీకు చూపిస్తున్నాను. ముందుగా ఇలా ఇది నా ఓల్డ్ ఎలక్ట్రిక్ కుక్కర్ బౌల్ అండి. దాన్ని నేను ఇలా క్లీనింగ్ కోసం అయితే యూస్ చేసుకుంటాను, వెడల్పుగా బాగుంటుంది కదా అని. ముందు ఇలా ఒకసారి వాటర్తో వాష్ చేసేసుకుని నీట్గా ఆ వాటర్ అనేది తీసేసి స్ట్రైనర్లో వేసేసుకుంటాను. ఇలా 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకున్న తర్వాత ఒక బౌల్, అదే బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఆ సాల్ట్ వాటర్లో ఒక 10 to 15 minutes ఉంచేస్తానండి ఫిషెస్ పీసెస్ని. అప్పుడు నీచు వాసన లేకుండా నీట్గా ఉంటాయి పీసులు. మామూలుగా నీట్గానే వస్తాయి, అయినా మనం కొంచెం వాష్ చేసుకోవాలి కదా. అలా అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు చూడండి, మీకు పీసెస్ చూపిస్తాను ఎంత ఫ్రెష్గా బాగుంటాయో. అలా సాల్ట్ వాటర్లో క్లీన్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఆ వాటర్ అంతా స్ట్రెయిన్ అయిపోవాలి. ఇక్కడ ఏంటా అన్నదమ్ముల ఆస్తులు పంచుకున్నట్టు జ్యోతి ఫిష్ పీసెస్ పంచేస్తుంది అనుకుంటున్నారా? జనరల్గా మా ఇంట్లో ఫిష్ అంటే 3 టైప్స్ చేయాలండి. ఫిష్ ఫ్రై మా ముగ్గురు ఫేవరెట్, అందరం తింటాం. మా హస్బెండ్ ఫిష్ పులుసు అసలు తినరు. నాకు మా పాపకి పులుసు బాగా ఫేవరెట్. సో కంపల్సరీ 3 రెసిపీస్ అయితే చేయాల్సింది. ముక్కలు అయితే పంచేశాను. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్రై కోసం మ్యారినేట్ అయితే చేసి పెట్టేసుకుంటున్నాను. పక్కన పెట్టేస్తే అది మ్యారినేట్ అయి ఉంటుంది కదా, లాస్ట్లో ఫ్రై చేయొచ్చు అన్నట్టు. ముందుగా నేను ముద్ద మసాలా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. అందులో నేను కొంచెం గసగసాలు, కొంచెం కొబ్బరి, అల్లం వెల్లుల్లి వేసి ఇలా ముద్దలా చేసి పెట్టుకున్నాను ముద్ద మసాలా. ఫిష్ పీసెస్లో ఆ మసాలా కొంచెం యాడ్ చేసుకొని మీకు కావాల్సినట్టు. మాకు కొంచెం గ్రేవీలా ఉంటే ఇష్టం, అందుకే నేను కొంచెం ఎక్కువ యాడ్ చేశాను. పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా నేను కార్న్ఫ్లోర్, బియ్యం పిండి లాంటివి వేయనండి. ఇలానే దీన్ని బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత ఫ్రై చేసేసుకోవడమే. ఒక 1-1.5 అవర్ ఈజీగా పట్టేస్తుంది కదా ఆ కర్రీస్ అవన్నీ అయ్యి స్టవ్ ఫ్రీ అయ్యేసరికి. అప్పుడు నేనైతే ఫ్రై చేసుకుంటాను. ఇలా బాగా అయితే మిక్స్ చేసేసుకొని లిడ్తో కవర్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడైతే ఫిష్ పులుసు చూసేద్దాం, వచ్చేయండి. పులుసు ఇగురు నేనైతే సైమల్టేనియస్గా చేసాను, బట్ మీకు రెసిపీస్ క్లియర్గా ఉండాలని డిఫరెంట్ డిఫరెంట్గా అయితే పెడుతున్నాను. ముందుగా సరిపడా ఆయిల్ తీసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కాబట్టి, అందులో నేను పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా కట్ చేసి అయితే వేసాను. ఒక 3 అయితే యాడ్ చేశాను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అవ్వడం కోసం యాజ్ యూజువల్ పసుపు ఉప్పు అయితే యాడ్ చేసి బాగా కలుపుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో నేను టమాటో అయితే యాడ్ చేస్తున్నానండి. ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఫిష్ పులుసుకి ట్రెడిషనల్ వేలో టమాటో అయితే యాడ్ చేయరు. నేను నా మూడు ఒక్కొక్కసారి యాడ్ చేస్తాను, ఒక్కొక్కసారి చేయను. ఈరోజు అయితే ఎందుకో వేయాలనిపించింది, ఒక చిన్న టమాటో అయితే వేసాను. వేసిన తర్వాత దాన్ని కూడా బాగా మగ్గించుకోవాలి. మీరు టమాటో వేసిన తర్వాత లిడ్ కవర్ చేస్తే టొమాటో బాగా మగ్గిపోతుంది. ఇంకా మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సో that నాకు రీచ్ పెరుగుతుంది. ఇప్పుడు ఇందులో కూడా ఒక 2 స్పూన్స్ ముద్ద మసాలా అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేశాను. టమాటో మగ్గిపోయిన తర్వాత యాడ్ చేసుకోండి. ఆ మసాలా కూడా పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఇక్కడ ఆయిల్ సపరేట్ అయింది కదా. ఈ టైంలో క్లీన్ వాష్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకొని వాటిని కొంచెం అటు ఇటు ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోండి. ఈ టైంలోనే మనం ఫ్లిప్ చేయగలం, తర్వాత ఫిష్ పీసెస్ కదపడానికి కుదరదు మనకి. అలా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడైతే చింతపండు పులుసు పోసేసుకున్నాను నేను. చింతపండు పులుసు వేసి తగినన్ని వాటర్ పోసి ఇప్పుడు చూసారా, ఇప్పటి నుండి ఇలా అయితే కలపాలి. మీరు గరిటె పెడితే ముక్కలన్నీ పాడైపోతాయి. ఇలా లిడ్ కవర్ చేసి పులుసు అయితే దాని పని అది చేసేసుకుంటుంది. నేను పక్కనే ఫ్రై కోసం అయితే రెడీ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇక్కడైతే పులుసు ఉడికిపోయింది. ఫైనల్గా నేను మీకు మొన్న బెండకాయ పులుసు అప్పుడు చూపించాను చూసారా, మెంతులు ఆవాల పొడి, అది మాత్రం ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఫిష్ పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. ఫైనల్గా కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసుకొని ఫిష్ పులుసు అయితే కంప్లీట్ చేశాను. మీరు కూడా ఫిష్ పులుసు ఇలానే చేస్తారా, మీరు వేరేలా ఎలా అయినా చేస్తారా అనేది నాతో చెప్పడం మర్చిపోకండి. ఇక్కడ ఇగురు రెసిపీ చూసేద్దాం. ఫిష్ ఇగురు చేయడం చాలా ఈజీ అండి. పులుసు కన్నా నాకు ఇగురే ఈజీగా అనిపిస్తుంది. ముందుగా సరిపడా ఆయిల్ తీసుకొని అందులో 2 పచ్చిమిర్చి అయితే వేసాను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకొని కొంచెం పసుపు ఉప్పు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోయిన తర్వాత అందులో ముద్ద మసాలా అయితే యాడ్ చేసేసుకోవాలి. ముద్ద మసాలా యాడ్ చేసిన తర్వాత అది ఆయిల్ సపరేట్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత ఇందులో కూడా ధనియా పౌడర్, రెడ్ చిల్లీ పౌడర్ వేసేయడమే. మీరు పులుసు, చింతపండు పులుసు వేసే వరకు పులుసు అండ్ ఇగురు ప్రాసెస్ సేమే. అక్కడ నుంచి అందులో పులుసు వేస్తాం, ఇందులో పులుసు వేయం, అంతే డిఫరెన్స్. ఇప్పుడైతే నేను ధనియా powder, red chilli powder add చేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇది కూడా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఆయిల్ సపరేట్ అయిన తర్వాత నేను పీసెస్ అయితే యాడ్ చేసేస్తాను. పీసెస్ కూడా పెట్టేసిన తర్వాత ఒకసారి అటు ఇటు ఫ్లిప్ చేసి సరిపడా వాటర్ పోసి ఫిష్ పీసెస్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవడమే. ఇగురు చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా మీరు ఎవరైనా నాతో పర్సనల్గా మాట్లాడాలనుకుంటే మనకి సేమ్ Ritkriti Sweet Home ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నాకు డిఎం చేసేయండి, మనం మాట్లాడుకుందాం. ఇక్కడైతే ఇగురు కోసం రెడీ చేసేసి వాటర్ కూడా పోస్తాను. చూసారా, కుక్ అయిపోయింది. ఇంకింతే అండి. మీరు ముక్క కుక్ అయిందా లేదా అని చెక్ చేసుకొని ఫైనల్గా కొంచెం గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని కలిపేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి ఫిష్ ఇగురు, ఫిష్ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా థర్డ్ ఏంటి, మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ ఫ్రై కూడా ఇందులోనే చూసేస్తాం. ఏంటండి ఎక్కువ రెసిపీస్ పెట్టేసి మీకు బోర్ కొట్టించానా అనేది నాతో చెప్పండి. నేను 3 రెసిపీస్ ఒకేసారి షేర్ చేసేస్తే మీరు నెక్స్ట్ సండే చేసుకోవాలంటే మీకు నచ్చింది చేసుకోవచ్చు కదా అన్న ఉద్దేశంతో అయితే అన్నీ ఇందులోనే పెట్టేశాను. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే ఫ్రై కోసం కూడా ప్యాన్ పెట్టేసుకున్నాను. నేను నాన్ స్టిక్ తీసుకున్నాను, ఎందుకంటే ఒకటి ఆయిల్ తక్కువ పడుతుంది, రెండు మీకు పీసెస్ కూడా ప్యాన్కి అంటుకోకుండా నీట్గా వస్తాయి అన్నట్టు. ఇక్కడైతే నేను మ్యారినేట్ చేసిన పీసెస్ని ఇలా పెట్టేసి ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఇలా మీరు బోత్ సైడ్స్ ఫ్రై చేసేసుకోవడమే. నేను ఆయిల్ లిమిటెడ్గానే వేసాను, ఎందుకంటే నేను ఇది మళ్ళీ యూస్ చేయను, నేను డిస్కార్డ్ చేసేస్తాను ఈ ఆయిల్ని. అందుకే సరిపడా వేసుకొని ఫ్లిప్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటాను. దీన్ని మళ్ళీ యూస్ చేయలేం కదండి, ఆల్రెడీ ఫిష్ అది కూడా డీప్ ఫ్రై అవుతుంది, మళ్ళీ మన వెజ్ డేస్లో అలా వాడలేం కాబట్టి నాకు అసలు ఇష్టం ఉండదు అలా యూస్ చేయడం. అందుకే నాన్ స్టిక్లో ఇలా ఫ్రై చేసి ఎప్పటికప్పుడు డిస్కార్డ్ చేసేస్తాను. ఫ్రై రెడీ అయిపోయింది. ఇక్కడ మా లంచ్ ప్లేట్ చూడండి, ఇది పులుసు ప్లేట్ అంటే నా ప్లేట్, పక్కన మా హస్బెండ్ ప్లేట్, అది ఇగురు ప్లేట్. <laughs> బాగుంది కదా. మీలో ఎంతమందికి మీ ఫ్యామిలీలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఉన్నాయనేది నాతో తప్పకుండా చెప్పేయండి. ఇక్కడైతే లంచ్ చేసి కొంతసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత నేనైతే బయటకు వెళ్ళడానికి రెడీ అయిపోయాను. ఇక్కడ నా డ్రెస్ ఎలా ఉందనేది తప్పకుండా నాతో చెప్పడం మర్చిపోకండి. నేనైతే రెడీ అయిపోయి ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాను చెప్పలేదు కదా. ఒకటి వెజిటబుల్ మార్కెట్కి వెళ్ళాలి. వెజిటబుల్ మార్కెట్కి ఇంత రెడీ అవ్వాలా అనుకుంటున్నారా? మాల్కి కూడా వెళ్ళే పని ఉందండి, చిన్న పని ఉంది, అందుకే వెళ్తున్నాం. ఇక్కడ చూసారా వాళ్ళ డాడీతో ఎలా ఆర్గ్యూ చేస్తుందో. వాళ్ళ డాడీ ఏదో అన్నారట, అందుకే ఆయన అలా పాయింటర్ ఫింగర్తో పాయింట్ చేసి మరీ చూపిస్తుంది. ఇంకా బయటికి వెళ్తే కాఫీ తాగకుండా ఉండం కదా. ఈరోజు లండన్ కాఫీలో అయితే కాఫీ తాగేసాం. ఆ కాఫీ టైం అనేది చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైమ్స్లో వెళ్తే. మేము ఇది మాత్రం మిస్ అయ్యే క్వశ్చనే లేదు.
ఇక్కడ ఏదో మాట్లాడుతుంది, నాకు బ్రౌనీ కావాలి, అది కావాలి, ఇది కావాలంటది. ఫైనల్గా తీసుకుంది కానీ తినలేదు. అలా మేమైతే కాఫీ టైం ఎంజాయ్ చేసేస్తున్నాం. ఇంతకీ ఎందుకు వచ్చానో చెప్పలేదు కదా మాల్కి. నేను వాల్నట్స్ ఇక్కడే తీసుకుంటానని చెప్పాను కదా, వాల్నట్స్ కోసం అయితే వచ్చాము. ఇక్కడ అంతలోనే ట్రెండ్స్లో ఏదో సేల్ పెట్టారండి, అవైతే చూసేద్దామని వెళ్ళాను. చూసారా, నేనైతే ఈ జీన్స్ మీద టాప్స్ ట్రై చేశాను. ఒక 4 టాప్స్ ట్రై చేశాను. ఇందులో నేను ఏం తీసుకుని ఉంటాను, అసలు తీసుకున్నానా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ నాకు ఏ డ్రెస్ బాగుందో కూడా తప్పకుండా చెప్పేయండి. మా పాప చూసారా, నన్ను ట్రయల్ రూమ్లో కూడా వదలకుండా ఎలా చేస్తుందో. ఇక్కడ తన కోసం తనేదో ట్రయల్ చేస్తుంది. ఈలోగా మేము మిర్రర్ కనిపిస్తే అందులో ఫొటోస్, వీడియోస్ క్యాప్చర్ చేసుకోవడానికైతే ట్రై చేస్తున్నాం. ఇంకా అసలు వచ్చిన పనికి వచ్చాం. ఇప్పుడు వాల్నట్స్ అయితే ప్యాక్ చేయించేసుకొని ఇంకా అలా అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. ఇక్కడ చూసారా ఈ 2 టవర్స్, అసలు ఆ లైట్స్ ఎంత బాగుంటుందో. ఈ వ్యూ నాకు చాలా ఇష్టం. వెళ్ళేప్పుడు గ్రీనరీ ఎంత ఇష్టమో, రిటర్న్ వచ్చేప్పుడు నైట్ అయితే మా టవర్స్, మా సొసైటీ పక్కన ఉండే 2 సొసైటీస్ ఇవి, ఎంత కలర్ఫుల్గా ఉంటుందో అసలు ఆ లైటింగ్. సో ఎలా అనిపించిందండి మీకు మా సండే బ్లాగ్? ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీ సండే ఎలా గడిచిందో నాతో తప్పకుండా చెప్పేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.